అయ్యా నమస్తే మహాత్మా, చెప్పండి స్వామి, తమరి పేరు?
రామరాజ్య వ్యవస్థాపకులైనటువంటి veera raghava reddy గారికి మరియు మిగిలిన సభ్యులకి నమస్కారం స్వామి.
అయ్యా మహాత్మా, తమరి పేరు స్వామి?
నా పేరు Bandaru Veerana, మాది అమలాపురం సార్. మేము 2004లో సహారా ఇండియాలో ఒక ప్రమోటర్గా జాయిన్ అయ్యాను నేను. ఎందుకంటే అప్పటి వరకు నేను మామూలుగా చిన్న చిన్న వ్యాపారాలు అవి చేసుకుంటూ, కూరగాయల వ్యాపారం అది చేసుకుంటూ ఉండేవాడిని. ఒక ఆయన నా దగ్గరకు వచ్చి, ఇలా పలానా సంస్థ చాలా అద్భుతంగా ఉంది, దాంట్లో ఈ విధమైన కొన్ని ఎథిక్స్తో పనిచేస్తుంది అని చెప్పేసి ఆ సంస్థ గురించి నాకు వివరించడం జరిగిందండి. 78లో సంస్థ స్థాపించారు ఇది. దీని యొక్క విధానాలు ఏంటంటే, ఎంత సంస్థ ఎంత ఎత్తుకు ఎదిగినప్పటికీ sahara india పరివార్ పేరు మీద మాత్రమే ఆస్తులు ఉంటాయి, ఎవరి సొంతం కాదు. ఇందులో మనం పనిచేసిన దానికి అనుగుణంగానే మనకి ఒక ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. మీరు ఎంత వర్క్ చేస్తే దాన్ని బట్టే మీకు లబ్ధి వస్తుందని చెప్పేసి దాంట్లో చెప్పడం జరిగిందండి. ఆ ప్రకారంగా ఒక ప్రాఫిట్ షేరింగ్ అని అవన్నీ చూపించారు. అవన్నీ నచ్చి నాకు ఈ యొక్క ఇందులో ఎవరిని మోసం చేసే విధంగా నాకేం కనిపించలేదు. ప్లస్ పబ్లిక్లోకి వెళ్ళడం వల్ల పలానా స్కీమ్ పలానా విధంగా కట్టుకుంటే మీకు ఇంత కడితే ఇంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంత పాటు వస్తుందని చెప్పడం జరిగింది. అలాగే నేను 10 రూపాయలు, 5 రూపాయలు, 20 రూపాయలు అలా కస్టమర్ దగ్గర 2004 నుంచి కలెక్ట్ చేయడం జరిగిందండి. అది ఆ కాల వ్యవధిని బట్టి 3 ఇయర్స్కి 4 ఇయర్స్కి అమౌంట్ మెచ్యూరిటీ ఇస్తుండేవారు. అప్పట్లో ఫస్ట్ నాకు ఒక 50 మందికి ఉన్న కస్టమర్లు 100 మంది అయ్యారు, 100 మంది 200 మంది అయ్యారు. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా సర్వీస్ చేసాం కాబట్టి నా సర్వీస్ నచ్చి ప్లస్ వాళ్ళు అమౌంట్ ఇన్వెస్ట్ చేయడం జరిగిందండి. సుమారుగా 2012కి దగ్గర దగ్గరగా రోజుకి 10 రూపాయలు కట్టే కస్టమరు ఒక 400 రూపాయలు, 300 రూపాయలు, 200 దాచుకునే పరిస్థితి కూడా వాళ్ళు వచ్చిందండి. ఆ విధంగా మేము ఒక 4-5 కోట్ల రూపాయలు దగ్గర దగ్గరగా ప్రజల చేత అందులో ఇన్వెస్ట్ చేయించాం సార్. 2012లో ఈ సెబీ సహారా అని ఒక ఇష్యూ వచ్చింది సార్. ఈ ఇష్యూ రావడంతో సడన్గా ఒక్కసారిగా ఆ కంపెనీ మీద ఆస్తులు జప్తు చేయడం కానీ ఇంకోటి కానీ జరిగిందండి. జరిగినప్పటికీ ఆ ప్రకారంగా మిగతా స్కీమ్స్ కొన్ని కంటిన్యూ అయ్యేవండి. దాని ప్రకారంగా చేసుకుంటూ వెళ్ళాం. రాను రాను మొత్తం స్తబ్దత జరిగిపోయి పేమెంట్ మళ్ళీ పబ్లిక్లోంచి పేమెంట్ తేలని పరిస్థితి వచ్చిందండి. ఇంక మేము తిరిగి పేమెంట్ చేయలేని పరిస్థితి వచ్చింది. టోటల్గా గవర్నమెంటు ఈ అమౌంట్ ఏదైతే ఉందో మొత్తం సీజ్ చేయడం జరిగిందండి.
ప్రభుత్వం సీజ్ చేసిందా?
ప్రభుత్వం సీజ్ చేసిందండి. ఎలా అంటే సుప్రీంకోర్టు ద్వారాగా ఈ సుప్రీంకోర్టుకి ఈ ఆస్తులన్నీ వీళ్ళు సీల్డ్ కవర్లో పెట్టించారండి.
సుప్రీంకోర్టు ఆదేశాలతో ప్రభుత్వం పనిచేసిందండి, సుప్రీంకోర్టు పరిధిలో.
అవునండి, పరిధిలో.
అంటే ఫస్ట్ సెబీ సహారా ఇష్యూ జరిగిందండి. ఆ తర్వాత దాని క్రమంలో 24,000 కోట్లు సెబీ సహారా జాయింట్ అకౌంట్లో జమ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగిందండి. ఆ ప్రకారంగా వీళ్ళు వెంటనే పబ్లిక్ నుంచి వచ్చిన అమౌంట్ ఒక చోట ఉండదు కదండి, ఇన్వెస్ట్మెంట్ రూపంలో అన్ని చోట్ల ఉంది. కొంత అమౌంట్ అయితే జమ చేశారు. మిగిలిన అమౌంట్ కూడా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఒక 3 months time ఇచ్చి ఆ 3 monthsలో సెబీ సహారా జాయింట్ అకౌంట్కి జమ చేయమని సుప్రీంకోర్టు చెప్పడం జరిగిందండి అప్పట్లో. అది వాస్తవంగా సాధ్యం కాని పని అయినప్పటికీ ఆస్తులన్నీ సీల్డ్ కవర్లో ఉన్న ఆస్తులు ఏది అమ్మినా కూడా ఈ సెబీ సహారా జాయింట్ అకౌంట్కి జమ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగిందండి. ఇప్పుడు 2012 తర్వాత ఒక 2-3 ఇయర్స్లో, అప్పుడు 2012లోనే జరిగిందండి. 3 monthsలో జమ చేయమన్నారు. జమ చేయమంటే అది పబ్లిక్ నుంచి తెచ్చిన అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది కదని బయట ఇన్వెస్ట్మెంట్ చేస్తే లిక్విడ్ క్యాష్ ఉన్న మట్టికి వీళ్ళు జమ చేశారు. మిగిలిన అమౌంట్ కూడా మీరు ఏదో ఒకటి అమ్మేసి కట్టమంటే అప్పుడు లోన్స్ కూడా ట్రై చేసిందండి కంపెనీ. అప్పట్లో 5,000 కోట్లు ఇచ్చి బ్యాంకులు కూడా లేవు. ఇక్కడ లేకపోయేసరికి బయట అదర్ కంట్రీస్లోంచి ఎవరైనా బ్యాంకులు ఇన్వెస్టర్ ఉంటే కనుక ఆ విధంగా ఇక్కడున్న అసెట్ని పెట్టి ఆ అమౌంట్ జమ చేద్దామని కూడా కంపెనీ ట్రై చేసిందండి. అది కూడా ప్రలాన అయిపోయి అవ్వలేదు. ఇక్కడ ఆస్తులు కొనడానికి ఎవరు లేరు. అలాగే ఆ కంపెనీ దగ్గర ఉన్న ఆస్తులన్నీ కూడా గవర్నమెంట్ సుప్రీంకోర్టు ద్వారాగా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పటికీ అప్పటికి కంపెనీ ఆ అమౌంట్ అంతా కూడా మీరు అమ్మేసి, మా దగ్గర ఉన్న ఆస్తులు మీరు అమ్మేసి కస్టమర్కి పేమెంట్ చేసేమని కూడా కంపెనీ చెప్పడం జరిగిందని చెప్పేసి మా సీనియర్స్ అది చెప్పడం జరిగిందంటే పేపర్స్లో కూడా వచ్చింది. అది కూడా అంబివేలి అనేది ఒక సిటీని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుని కొద్ది రోజుల తర్వాత మళ్ళీ కంపెనీకి అప్పచెప్పేశారు. ఏ విధంగానైనా సరే అంత పెద్ద అమౌంట్ అనేది ఒక్కసారిగా పేమెంట్ రిటర్న్ అవ్వడం కష్టం. దాని ద్వారా ఏమైందంటే కంపెనీ అయితే రన్నింగ్ ఆగిపోయిందండి. ఆగిపోవడంతో మేము పేమెంట్ చేయలేకపోయాం. మేము కస్టమర్స్ దగ్గరికి వెళ్ళి పట్టుకొచ్చాం కాబట్టి కస్టమర్స్ మమ్మల్ని దోషులుగా చిత్రీకరించడం జరిగిందండి. ఎందువల్లంటే మేము ఇందులో ఉన్న భావాలు కానీ విధానాలు కానీ అన్ని నచ్చే వచ్చాం. ఆ విధంగానే కంటిన్యూ అయింది కంపెనీ కూడా. మేము ఏ కస్టమర్ని కూడా ఇంత మోసం చేయలేదు సార్. ఎప్పుడు కూడా కస్టమర్ దగ్గర తెచ్చిన ప్రతి రూపాయికి రసీదు ఇచ్చాం. ఇవాళ అమలాపురంలో Bandaru Veerana అనే అబ్బాయి మిమ్మల్ని sahara india పేరు చెప్పి ఒక 100 రూపాయలు మిస్గైడ్ చేసాడని పబ్లిక్ ఎవరైనా చెప్పుంటే కనుక ఏ శిక్షకైనా నేను అర్హుడినే సార్. ఎందుకంటే గుండెలో బాధ విపరీతంగా వచ్చేస్తుంది సార్. చాలా నరకం అనిపిస్తున్నాను సార్ మేము. ఎందుకంటే ఇది ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. ఇన్ని కోట్ల మందికి, ఇన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన కంపెనీని ఎందుకు కాకుండా చేసేసారు? అది ఎవరు చేశారు అనేది తర్వాత, ఆ కంపెనీయే చేసిందో, కంపెనీ తప్పుదు వల్ల జరిగిందో, ఎవరైనా కావాలని చేశారో తర్వాత. ఎందుకంటే మేము చిన్న చిన్న వాళ్ళు, మాకు తెలియని విషయాలే. అయితే నరకం అనిపించేస్తుంది సార్ ఈవేళ. ఎంతంటే ఒక డైలీ మార్కెట్లో చేపలు కోసుకుంటూ 5-10 సంపాదించుకునే ఆవిడ నా వ్యక్తిత్వం నచ్చి ఆయన ఏం చెప్పారు కరెక్ట్గానే చెప్తాడనే ఉద్దేశంతో డైలీ నా దగ్గర దాచుకునేదండి. ఆ డబ్బులన్నీ తెచ్చి కడితే ఆ డిపాజిట్ చేసాం. ఈవేళ ఆవిడకి 80 సంవత్సరాల వయసు సార్. ఆవిడకి మార్కెట్లో ఇవాళ బయట తుఫాన్ వస్తుందంటే విపత్తు అర్జెంటుగా కూర్చోపెట్టి అధికారులను కూర్చోపెట్టి చేస్తారు సార్. ఆర్థిక విపత్తు కాదండి ఇది. 13 కోట్ల మంది ప్రజలకి ఆర్థిక విపత్తు కాదే సార్ ఇది. ఎవరికి చెప్పుకోవాలి సార్ మేము? ఏ కోర్టుకి వెళ్ళమంటారు? ఏ కోర్టుకి ఏ లాయర్ అయినా ఉచితంగా మాకు చేస్తాడా? ఎవరు చేస్తారు సార్ మాకు? ఈ ప్రజలకు న్యాయం ఎవరు చేస్తారండి? మా పిఆర్కే గారు ఏంటంటే ఇలాంటి ఒక అద్భుతమైన స్టేజ్ ఏదైనా మనకి హెల్ప్ చేసి పర్సన్ సరిగ్గా నిలబడాలి, అలాంటి వాళ్ళు ఎవరైనా చూసాం. మాలో కూడా కొంతమంది యూనియన్స్ అయినా అయ్యని పెట్టారు, కొంతమంది ఏమో సహారాన్ని తిడతారు, కొంతమంది గవర్నమెంట్ని తిడతారు. ఎవరిని తిడితే పేమెంట్ అవుతుంది? పేమెంట్ కావాలి, కస్టమర్కి న్యాయం జరగాలి సార్. ఇక్కడ కస్టమర్కి ఏ విధంగా న్యాయం జరుగుతుంది? ఇక్కడున్న ఆస్తి అక్రమంగా సంపాదించాడో సన్మార్గంలో సంపాదించాడో మొత్తం మీద ఇతను చెప్పిన ప్రకారంగా ఈ 2,85,000 కోట్లు ఒక చోట ఉంది. అతను కొడుకుల పేరు మీద పెట్టలేదు, కూతుల పేరు మీద పెట్టలేదు, sahara india పరివార్ పేరు మీద ఉంది. అది పబ్లిక్గా పేపర్లో వచ్చింది. ఇప్పుడు ఇదంతా ఎవరి దగ్గర ఉంది సార్? ఇది సుప్రీంకోర్టులో ఉంది కదండి. సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించిన, ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు పాస్ చేసిన ఫలానా అసెట్ ఈ విధంగా సేల్ చేసి మీకు పేమెంట్ ఇప్పుడు డిసెంబర్లో కల్లా పేమెంట్ చేసేస్తామని చెప్పేసి అమిత్ షా గారు చెప్పారు సార్. ఒక పోర్టల్ రిలీజ్ చేశారు, పోర్టల్ అయితే రిలీజ్ చేశారు, అన్ని అవంతరాలే దాంట్లో. ఇవాళ దాంట్లో మా కస్టమర్లు ఓ 20% పెట్టుకున్నారు. అందులో sahara india బాండ్లే పెట్టారండి, పెరల్స్ బాండ్లు ఏం పెట్టలేదు, ఇంకా వేరే వేరే స్కీమ్స్ బాండ్లు పెట్టలేదు, వేరే వాళ్ళు పెట్టలేదు, సహారాయే పెట్టారు. ప్రతిదీ కూడా అప్డేట్ అయ్యి వెళ్ళి అక్కడికి మీకు మెంబర్షిప్ లేదు, అది లేదు, ఇది లేదని రిజెక్ట్ అవుతున్నాయి. దానికి మళ్ళీ చేస్తున్నారు, మళ్ళీ పెడుతున్నారు. పెట్టిన తర్వాత కూడా చిన్న చిన్న కస్టమర్లు 50,000 రూపాయల కస్టమర్లకు కూడా పేమెంట్ రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే క్లారిటీ లేదు. అంటే దాని ద్వారాగా పేమెంట్ ఎప్పటికి అవుతుందో తెలియదు. ఈయన ఒక గ్రూప్ చేసినప్పుడు దాంట్లో చూశాను నేను, మీ యొక్క విధానాల మాటలు నాకు నచ్చింది. ఎందుకు నచ్చిందంటే ఈ ఆశ లేనోడికి ఏదో అన్నట్టు మాకు ఆశ అక్కడ కొంచెం కనపడుతుందేమో అనిపించింది. ఇప్పుడున్న ప్రజెంట్ వాస్తవాలు మీరు మాట్లాడారు, ఎలాగా కోర్టులో న్యాయం జరగట్లేదు. ఎందుకు జరగట్లేదంటే అందరూ అవినీతిమయం అయిపోయింది. 100 మంది అవినీతి మధ్యలో ఒక వ్యక్తి నిజాయితీగా నుంచున్నాడు, దోషి ఇతనే అవుతున్నాడు వాళ్ళ అవట్ల.
అవునండి, అవును.
ఆ 100 మంది అవట్ల ఈ ఒక్కడే దోషి, వాడు బతకాల చావాలో తెలియని పరిస్థితి. ఈవేళ sahara india పరిస్థితి కావచ్చు, మా పరిస్థితి కావచ్చు, అదే పరిస్థితిలో ఉంది సార్. ఆస్తి అక్కడ ఉంది, లేకుండా లేదు. అతను ఇల్లీగల్గా లీగల్గా సంపాదించాడు తర్వాత అంతా కూడా సుప్రీంకోర్టు దగ్గర ఉంది కదా సార్. 20,000 కోట్లు లిక్విడ్ క్యాష్ ఉంది సార్. 20,000 కోట్లు పంచిపెడితే కొంతమందికైనా పేమెంట్ అవ్వాలి కదండి. ఎవరికి పేమెంట్ ఇస్తున్నారు సార్ వీళ్ళు? ఎవరికి పేమెంట్ ఇవ్వలేదు. పోనీ దానికి సంబంధించిన మార్గాలు ఏమన్నా వెతికారా? ఈ ఆస్తులు ఏదైతే బ్రాంచ్లు ఉన్నాయో అన్ని బ్రాంచ్లు మొత్తం భారతదేశం అంతా ఉన్నాయి sahara india. ఆ బ్రాంచ్లకి sahara india ఇద్దరిని కూర్చోబెట్టి మీరు ఈ పేమెంట్ ఎలా చేయండి, మా సమక్షంలో చేయండి అంటే డిపాజిట్ తెచ్చిన వాళ్ళు మేము. అమలాపురం బ్రాంచ్లో ఎంతమంది ఉందో బ్రాంచ్లో రికార్డు ఉంటుంది, ఆ తద్వారా పేమెంట్ అవుతుంది. థర్డ్ పర్సన్కి ఎవరికో అప్పచెప్పి పేమెంట్ చేయమంటే అతను ఏం చేయగలడు సార్? ఎలా చేస్తే ఏ తలపోటు వస్తుందన్న బాధ అతనికి ఉంటుంది.
అవునండి, అవును.
ఈ ఎంత అసలు ఏం జరగాలో ఏం జరగబోతుందో కూడా అర్థం కాని పరిస్థితి సార్. అసలు పేమెంట్ ఇవ్వగలుగుతామని ఈ మధ్య నిరాశ వచ్చేస్తుందండి. మొన్నటి వరకు కాన్ఫిడెన్స్ ఉండేది, మహానుభావుడు ఆయన బతుకున్నంతసేపు ఒకలాగా ఉండేది, ఏదో విధంగా ఆయన పోరాడతాడు. ఎందుకంటే నేను అవినీతి చేసి చేసుంటే నన్ను ఉరి తీసేయండి అన్నాడు అతను. అసలు అవినీతి అంటే ఆ వ్యక్తి పరంగా జరిగింది, వ్యవస్థ పరంగా జరిగింది, ఏం జరిగింది మొత్తం మీద లాక్ అయిపోయిందండి. మాకు ఆయన మీద పూర్తి నమ్మకంతో ఉన్నాం మేము. ఇప్పుడు ఆ వ్యక్తి లేడు. కొంతమంది ఏంటంటే వ్యక్తి లేడు, పేమెంట్ పనిచేయచ్చు కదా అంటున్నారు. ఎవరు పనిచేస్తారండి? వాళ్ళ దగ్గర పెట్టుకున్న పేమెంట్ ఎవరు పనిచేయగలం? ఇప్పుడు చేయాల్సిన గవర్నమెంటే న్యాయం చేయాలి. 100కి 200% గవర్నమెంట్ మాత్రమే న్యాయం చేయాలండి. ఎందుకంటే డబ్బు వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి. డబ్బు పరంగా ఉన్న
మరి వాళ్ళు ఏమంటున్నారండి? ప్రభుత్వం వారు ఏమంటున్నారు?
ప్రభుత్వం వారు ఇంకో ఇప్పుడు సిఆర్సీ అని ఒక పోర్టల్ రిలీజ్ చేశారు సార్. దాంట్లో అప్డేట్ నిన్న కాక మొన్న నిర్మలా సీతారామన్ గారు ఆవిడ మాట్లాడిన మాటలు చాలా ఆశ్చర్యకరం వేసింది సార్. ఎందుకంటే సహారా అమౌంట్ మా దగ్గర 20,000 కోట్లు ఉంది, దానికి పేమెంట్ పెట్టుకున్న వాళ్ళు మట్టుకి 303 కోట్లే పేమెంట్ చేసాం, మిగతా వాళ్ళు పెట్టుకోలేదు. ఏంటి సార్ ఇది, ఎంత దారుణం ఏంటండి? ప్రతి రికార్డు మా దగ్గర ఉంది, ఎవరెవరు పెట్టారు ఏంటి అంతా కూడా కస్టమర్ల దగ్గర ఉంది. మరి వాళ్ళకి పేమెంట్ ఇవ్వాలి కదా సార్. సరే, దీనికి ప్రత్యామ్నాయం ఏదో ఒకటి ఉండాలి కదా. మీరు ఈ విధంగా పెట్టారు, మీ సిగ్నేచర్ మ్యాచ్ అవ్వట్లేదు, దానికి ఈ ప్రపోజల్లో సిగ్నేచర్ పెట్టండి, దాన్ని అప్డేట్ చేసుకోండి అని చెప్పాలి. ఈవేళ పబ్లిక్ సైట్ ఇచ్చారు సార్, ఇది కంపెనీకి ఏమి ఇవ్వలేదు, కంపెనీ అయితే కంపెనీ చేసేది. పబ్లిక్ సైట్లో ప్రజలు ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ మామూలుగా లేవు సార్. ఒక నెట్ సెంటర్కి వెళ్తే ఇవాళ ఒక చిన్న కాగితం తీయాలంటే 20 రూపాయలు ఇవ్వాలండి. ఒక రిజిస్టర్, ఒక బాండు, నాది ఒక బాండే ఉండి దాన్ని అప్డేట్ చేయడానికి 150 రూపాయలు తక్కువ తీసుకునే పర్సన్ 200 నుంచి 300 తీసుకుంటున్నారు. ఇవాళ రీసబ్మిట్ అన్నారు వీళ్ళు, అది కూడా 45 రోజుల తర్వాత రీసబ్మిట్ అంటున్నారు. ఆ ప్రాబ్లం ఏంటనేది ఇప్పుడు వెంటనే చెప్పట్లా. దానికి మళ్ళీ 400 రూపాయలు. ఇన్ని చేసిన తర్వాత అమౌంట్ పడుతుందా? పట్టలేదండి. మళ్ళీ దానికి ఏదో చెప్తున్నారు, డెఫిషియన్సీ పలానా డెఫిషియన్సీ అని.
ఇంకేమన్నా చెప్పుకునేది ఉందంటే?
అదే సార్, కస్టమర్కి పేమెంట్ అవ్వాలి సార్. అది మీరు ఎలా చేస్తారో ఎలా న్యాయం చేస్తారో తెలీదు. మీరు న్యాయం చేస్తారనే నమ్మకంతో ఈ Ramarajyam లో నేను ఒక మెంబర్షిప్ తీసుకున్నాను.
అంటే
అయితే ఏంటంటే దీనికోసం మీరు ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను. కస్టమర్కి న్యాయం జరగడం కోసం ఎక్కడికైనా వస్తాను. అంటే మీ యొక్క ధర్మ ప్రకారంగా వేరే వేరే ఏదైనా వచ్చు, కానీ నేను sahara india పరంగా వచ్చాను. sahara india కస్టమర్కి న్యాయం చేయాలి, నా ప్రాబ్లం అది. నా ఒక్కడదే కాదు, నాది నుంచి 28 లక్షలు 30 లక్షల పేమెంట్ దాంట్లోనే ఉందండి. నాది కూడా కాదు, ముందు కస్టమర్కి పేమెంట్ అవ్వడం కోసమే నేను ప్రయత్నిస్తున్నాను. ఆ విధంగా నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
మహాత్మా, ramarajyam ఏర్పాటు చేస్తే ఆ Ramarajyam లో మీరు పౌరసత్వం తీసుకుని ఆ పౌరసత్వం ఆ కార్డుని, ఐడి కార్డుని మీరు మెడలో ధరించి వచ్చారు స్వామి. మీరు కంఠాన్ని ద్వాదశ స్వరస్థానాలు, కంఠాన్ని మాల కింద హరి గుణమణిమయ స్వరములు గలము ధరించిన ముక్కంటి సాక్షిగా మీరు పౌరసత్వాన్ని మెడలో వేసుకొచ్చారు స్వామి.
అవును స్వామి,
ఇంకా మీకే న్యాయం జరగకపోతే ఇంకెవరికి జరగనట్టే.
నేను ఖచ్చితంగా ఇక్కడ న్యాయం జరుగుతుందని 100% కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే ప్రకృతి అంతా చూస్తుంటుంది సార్, న్యాయం ఏదో అన్యాయం ఏదో, ఖచ్చితంగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను సార్.
అలాగే మహాత్మా, తప్పకుండా జరుగుతుంది స్వామి. మీరు ఊరటెళ్ళండి.
ఓకే.
తొందరలోనే మంచి మంచి ముహూర్తంతో మంచి వార్త మీరే ఫోన్ చేస్తారు మహాత్మా.